మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఆళ్ల నాని అంటే వైసీపీకి ఎంత నెగిటివ్ టాక్ ఉందో అది అందరికీ తెలుసు. కానీ వైసీపీలో ఉన్న ఆళ్ల నానికి సంబంధించి మాత్రం ఆ రేంజ్ లో నెగిటివ్ టాక్ ని ఎక్కడ కూడా వినలేదు. సో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గా చేసిన ఆళ్ల నాని ఈరోజు వైఎస్ఆర్సీపీని వదిలి టీడీపీలోకి రాబోతున్నారు అన్న వార్తలు, ఈరోజు స్వయంగా బాబు గారిని కలవబోతున్నారన్న వార్తలు ఎలా చూడాలి?
అంటే ఆయన గతంలో కొద్ది రోజుల క్రితం వైసీపీ నుంచి బయటకు వచ్చాడు.
అవును,
కొద్ది రోజులు రాజకీయాలకు దూరంగా ఉంటానన్నాడు.
అవును.
తర్వాత ఇప్పుడు ఆయన తన రాజకీయ భవిష్యత్తు ఏది, భవిష్యత్తులో రాజకీయ పార్టీ మనగలుగుతుంది, ఏ పార్టీలో ఉంటే నేను మనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఆయన టీడీపీలో చేరతారనే ఊహాగానాలు కూడా వినపడుతున్నాయి. కాకపోతే ఆయన్ని టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది గతంలో చేసిన వైసీపీలో చేసిన వ్యవహారాలు, నిర్ణయాలు వాటి మీద కూడా క్షమాపణ చెప్పి రావాలి అనే డిమాండ్ను కూడా తీసుకొస్తున్నారు. కాకపోతే ఆళ్ల నాని గారు is very good leader. కాకపోతే వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు కానివ్వండి, లేకపోతే టీడీపీ కార్యకర్తల మీద వేధింపులు కానివ్వండి, దీని తరహా ఇవన్నీ చూసిన తర్వాత దానికి క్షమాపణ చెప్పి రావాలి అంటున్నారు. అవి చిన్న ఇష్యూసే కాబట్టి సమస్య పోతే కూర్చొని మాట్లాడుకుంటే పోతే is very good leader.
కానీ టీడీపీ ఆళ్ల నానిని యాక్సెప్ట్ చేస్తుందా?
అంటే ఇక్కడ రాజకీయాల్లో యాక్సెప్టెన్సీ అనేది ఉండదు, పర్సన్ను బట్టి ఉంటుంది. వ్యక్తి లీడర్షిప్ సమాజానికి ఉపయోగపడతాడా, పార్టీకి ఉపయోగపడతాడా, అతని ట్రాక్,
ఓకే,
ఇవి చూస్తాయి. అతనిది బ్యాడ్ ట్రాక్ ఉందనుకోండి తీసుకో. కాబట్టి ఆళ్ళ నానికి అటువంటిదే లేదు. ఆయన అటువంటి వాళ్ళు ఏ పార్టీకైనా యాక్సెప్టెన్సీ ఉంటుంది, తీసుకుంటారు కూడా. అదే దాంతోపాటు సంక్రాంతి తర్వాత టీడీపీ జనసేనలకి కూడా కొన్ని వలసలు ఉన్నాయి వైసీపీ నుంచి.
ఓకే,
వైసీపీ నుంచి కొన్ని వలసలు ఉన్నాయి. వాటికి కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కొంతమంది నాయకులు జనసేన వైపు కొంతమంది, టీడీపీ వైపు కొంతమంది, కొంతమంది బీజేపీ వైపు కూడా చేరిపోతున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లో ఇక్కడ ఎవరు గుడ్ బ్యాడ్ అనేసి మనం కొలతలు వేయలేం. తీసుకునే పార్టీ ఆ వ్యక్తి ట్రాక్ రికార్డు చూసి ఇతను పార్టీకి ఉపయోగపడతాడా, ప్రజలకు ఉపయోగపడతాడా, ఈ రెండే చూస్తాయి.
ఈ రెండు తీసుకొనేసిన తర్వాతే పార్టీలో చేర్చుకుంటాయి. ఒకవేళ నేర చరిత్ర ఉండో లేకపోతే బ్యాడ్ ట్రాక్ ఉండో, సమాజంలో అతనికి మంచి పేరు లేదు ఇటువంటి అయితే కనుక ఆ పార్టీస్ తీసుకో. ఎందుకంటే ఏ పార్టీకైనా అటువంటి వ్యక్తులు డ్యామేజ్. కాబట్టి ఈ ఇష్యూ త్వరగా, ఆళ్ళనాని ఇష్యూ కూడా త్వరగా సమసిపోతుంది. అట్లాగే ఇంకా కొంతమంది కూడా టీడీపీ పార్టీలోకి వచ్చేవాళ్ళు కూడా క్యూ లైన్లో అందే చర్చలు జరుపుతూనే ఉన్నారు. అందుకే హుటాహుటిన వీళ్ళందరూ వెళ్తున్నారనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా కార్యకర్తలతో భేటీ అని సంక్రాంతి తర్వాత టూర్ ప్రోగ్రామ్ వేసుకున్నాడు స్టేట్ అంతా.
అవును అవును.
ఎందుకంటే ఈ క్యాడరు అంటే నాయకుడు వెళ్ళాడు అనుకోండి ఒక నియోజకవర్గంలో, అక్కడ ఆ వైసీపీ నాయకుడికి సంబంధించిన క్యాడర్ అంతా కూడా డైవర్ట్ అయిపోతుంది.
ఓకే.
అదొకటి. అంటే క్యాడర్ బేస్ అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ మీద ఉంటుంది. ఇక్కడ వైసీపీలో లోకల్ పరిస్థితులను బట్టి వీళ్ళు షిఫ్ట్ అవుతుంటారు. కానీ TDP cadre different. TDP cadre ఫిక్స్డ్గా ఉంటుంది, నాయకులు మారుతుంటారు, ఆ పార్టీలోకి ఈ పార్టీకి వెళ్తుంటారు.
ఓకే.
కానీ టీడీపీ క్యాడర్ అనేది స్టాండర్డ్. కానీ వైసీపీకి క్యాడర్ అనే స్టాండర్డ్ లేదు. ఏదైతే లోకల్ లీడర్ ఉంటాడో ఆ లోకల్ లీడర్ మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి ఆ లోకల్ లీడర్ ఏదైతే పార్టీలోకి వెళ్తారో వీళ్ళందరూ వెళ్ళిపోతారు.
ఓకే.
కనీసం దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఇమ్మీడియట్గా నియోజకవర్గాల పారీగా కార్యకర్తల కోసం జగన్మోహన్ రెడ్డి పరిగెత్తుకుంటూ రేపు సంక్రాంతి తర్వాత వస్తా ఉన్నాడు. వచ్చే ఆ సంక్రాంతి తర్వాత వచ్చి ఆ కార్యకర్తలు అటువైపు వెళ్ళకుండా కొంచెం అడ్డుకట్ట వేసి పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక లీడర్ అటు వెళ్ళాడు అనుకోండి, ఆ నియోజకవర్గంలో సెకండ్ గ్రేడ్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన లీడర్గా ప్రమోట్ చేసుకునేసి ఈ కొద్ది మంది ఉన్న క్యాడర్ని ఆయనకి అటాచ్ చేసి వచ్చేస్తారు. ఇటువంటి చర్యలు కూడా ఆయన జనవరి నుంచి పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి రాజకీయ పార్టీల్లో ఇవన్నీ సహజం. కాకపోతే మంచి మంచి వాళ్ళని పిక్ చేసుకుంటున్నాయి. ఈ టీడీపీ కూడా స్టాండర్డ్ పర్సన్స్, మంచి ప్రొఫైల్ ఉన్న వాళ్ళను పార్టీలోకి తీసుకుంటుంది. అట్లాగే యూత్లో ప్రధానంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి టీడీపీ పార్టీ ఏం చేస్తుందంటే ఒక 20 సంవత్సరాల పాటు పార్టీ కోసం కష్టపడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి యంగ్స్టర్స్ని కూడా పిక్ చేస్తాం. ఆ వర్క్ జరుగుతుంది. అట్లాగే జనసేన పార్టీ కూడా ఒక మంచి టీమును వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. సెలెక్ట్ చేసుకునేసి నియోజకవర్గాల్లో ఉన్న మంచి యూత్, రాజకీయాల మీద ఆసక్తి ఉన్నారు, Pawan kalyan భావజాలము వాటి మీద ఆసక్తి ఉన్నవాళ్ళు, ఆయనతో పాటు నడిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారు, ఉన్నారా, అట్లాగే సనాతన ధర్మం అనే అంశం మీద, ఇట్లా ఈ అంశాల మీద కొంతమంది యూత్ను, లేడీస్ వీళ్ళందరినీ కూడా పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు.
సార్, అంటే ఆళ్ళ నానిని టీడీపీ పార్టీలో చేర్చుకుంటే ఇక్కడ డిప్యూటీ సీఎంగా చేసి ఉన్న వ్యక్తి కాబట్టి, రాజకీయ పలుకుబడి అన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఏ హోదాలో టీడీపీలో కొనసాగే అవకాశం ఉంది?
హోదా అంటే కనుక ఇప్పుడు పార్టీ ఎట్లా ఉంటుందంటే, టీడీపీ అనేది ఒక స్ట్రక్చరల్ పార్టీ. ఆ స్థాయి నుంచి ఒక డిప్యూటీ సీఎంగా చేసిన వ్యక్తి వస్తే కనుక ఆయనకు తగ్గట్టు పార్టీ పదవి కానీ, ఆయనకు తగ్గట్టు గౌరవం ఎలా ఉండాలని కానీ అదొక పారామీటర్స్ ఉంటాయి. దానికి తగ్గట్టు అవన్నీ చూసుకున్న తర్వాతే పార్టీలోకి తీసుకుంటారు. మిగతా పార్టీలు అలా కాదు, ఎవరు వచ్చినా వచ్చేసేయండి మళ్ళీ చూద్దామనే వ్యవహారాలు ఉంటాయి మిగతా పార్టీలు. కానీ టీడీపీ పార్టీలో ఏమిటంటే డిప్యూటీ సీఎం హోదాలో చేసిన వ్యక్తికి ఆ హోదా గౌరవం తగ్గకుండా పార్టీలో ఒక ఉన్నతమైన పదవితో పాటు ప్రభుత్వంలో ఏదైనా అతనికి అవకాశం ఉంటుందా అట్లాగా చూసేసి ఆ గౌరవం వాళ్ళకి ఇస్తారు. నో ప్రాబ్లం, అట్లాంటివి ఉండవు.
సో అంటే ఆళ్ళ నానితో పాటు ఒక విధంగా చూస్తే రీసెంట్ గా కూడా అంబటికి కూడా కొంచెం పవన్ కి సపోర్ట్ చేస్తున్నట్టుగానే ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి, మద్దతు తెలుపుతూ. సో అంటే రాబో రోజుల్లో అంబటి రాంబాబు వీళ్ళు కూడా పార్టీ మారే ఛాన్సెస్ ఉన్నాయా?
చెప్పాను కదా నేను ఇందాక, ఇప్పుడు అంతా వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే జనసేన టీడీపీ వైపు, టీడీపీలో కుదరదు అనుకోండి జనసేన వైపు, జనసేనలో ఇదే అనుకోండి ఇటువైపు, అట్లా ఈక్వేషన్ పరంగా ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఉన్నారంటూ లీడర్ ఎవరైనా కాపు సామాజిక వర్గం జనసేనలో ఉండలేరు, ఎందుకంటే అది Pawan kalyan అధ్యక్షుడే కాపు సామాజిక వర్గం.
అవును.
ఈ కాపు సామాజిక వర్గం లీడరు టీడీపీలో ఉండొచ్చు, ఆ గౌరవం వేరు. అట్లాగే రెడ్డి సామాజిక వర్గం ఉంది, రెడ్డి సామాజిక వర్గము జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటే కనుక ఒక రకంగా ఉంటుంది. అదే రెడ్డి సామాజిక వర్గము జనసేనలో ఉందనుకోండి, ఆ గౌరవం వేరుంటుంది. ఆ కమ్యూనిటీ ప్రయారిటీ కింద ఆ విలువలు వేరుగా ఉంటాయి.
ఓకే.
సొంత క్యాస్ట్ వాళ్ళకి ఆ విలువలు వేరు ఉంటాయి. అట్లాగే రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, టీడీపీ పార్టీలో అవకాశం ఉంటుంది. అది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీ అనేసి వీళ్ళు గుర్తిస్తారు కాబట్టి ఆ విలువలు అన్నీ, అంటే ఒక పార్టీ అంటే అన్ని కులాలు కావాలి కాబట్టి ఇప్పుడు నేను టీడీపీ పార్టీ, నేను కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఒక పార్టీని రీజనల్ పార్టీ రన్ చేస్తున్నట్టే నాకు రెడ్లు కావాలి, ఎస్సీలు కావాలి, బీసీలు కావాలి, మిగతా అందరు కావాలి. నేనేం చేస్తాను, నా కులం కంటే వీళ్ళకి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే పార్టీలో ఉండేది వాళ్లే కదా, వాళ్ళకే ప్రత్యేకత అంతా వాళ్ళకే ఉంటుంది.
Okay.
అవకాశాలు కానీ ఆపర్చునిటీస్ కానీ వాళ్ళకే ఎక్కువగా ఉంటాయి. అట్లాగే జనసేనలో కూడా అంతే. అప్పుడు ఏం ఈ ఈక్వేషన్లో కమ్మాస్ వచ్చేసి కమ్మ వాళ్ళు ఈ టీడీపీలో నేను కమ్మగా ఉంటే కనుక మీదే కదా ఆ పార్టీ అంటుంటారు, వద్దు నాకు ప్రయారిటీ, నాకు విలువ ఉండాలంటే ఏం చేయాలంటే నేను జనసేనలో ఉండాలి. జనసేనలో అంటే అదొక ప్రత్యేకత, ఎందుకంటే కాపు సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తికి సంబంధించిన పార్టీ కాబట్టి దాంట్లో ఒక కమ్మ నాయకుడిగా, ఒక రెడ్డి, ఒక బీసీ, ఒక మైనారిటీ, వాళ్ళకి విలువలు ఉంటాయి బాగా సొంత క్యాస్ట్ వాళ్ళ కంటే.
Okay.
ఎందుకంటే వాళ్ళే ముఖ్యం కదా పార్టీకి. అట్లా ఉంటుంది కాబట్టి అట్లా షేరింగ్స్ మారుతుంటాయి.
Okay.
అది.
Right. Thank you so much sir.
Thank you Priyanka.